హలో అండి అందరికీ.
Hi Lakkanna, how are you?
ఎలా ఉన్నారు అందరూ? అమ్మా, అక్కడ కూర్చోకూడదు నాన్న, దా ఇక్కడ రా, నీ ప్లేస్లోకి రా. నాకు అంటే మొన్న, ఈరోజు ఏం వారం రా? ఈరోజు శనివారం.
శనివారం.
అక్కడ కూర్చోనమ్మా, ఇక్కడే కూర్చుంటా.
సరే, కూర్చో. ఈరోజు శనివారం. పాపకి బుధవారం నుంచి నాకు అంటే బుధవారం, లక్షవారం, లక్షవారం నుంచి ఫీవర్ అనమాట. బుధవారం నుంచి అంటే చిన్నగా ఇంత చిన్న చిన్నగా కాలు మీద అయ్యి గోక్కుంటుంది. ఎందుకు అలా చేసుకుంటుంది అని ఏవో అనుకున్నాను నేను. ఇప్పుడు దాని పేరు ఎత్తకూడదండి, అందుకనేసే సౌండ్ తగ్గించినాను, ఎత్తకూడదు అందుకనేసే. తర్వాత ఈరోజు నిన్న ఏమో ఇక్కడ నొప్పి అనింది అనమాట. నొప్పి నొప్పి అంటే ఒరిసిపింది కావాలా అని దానికి సంబంధించి నేను జెల్ గట్ట ఏదో చెప్తే డాక్టర్, జెల్ చెప్తే డాక్టర్ అది తీసుకొచ్చి రాశాను. నిన్నేమో మటనును పెరుగు అన్నం పెట్టానండి. ఎందుకంటే అసలు ఏం తినలేకపోతుంది, ఏం తిన్నా ఇలా పట్టి ఏడుస్తుంది అనమాట. ఈరోజు ఏమైందంటే ఇంకా ఒళ్ళంతా ammavaru వచ్చేసారు. అంటే ఇగోండి చూపిస్తాను. అలా చూపించుకున్నాను మామూలు గుండు. ఇదిగోండి, ఇప్పుడే దూపం, అదిగోండి అక్కడ దూపం వేసాను. ఇంకేమో అవన్నీ వేపాకులు గట్టా పెట్టామన్నమాట. నాకు ఒక్కసారికే అంటే టెన్షన్ వచ్చిందండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎలా వచ్చేసింది చూసారా. ఇక్కడ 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 పాప ఏమో గోక్కేసుకునడం వల్ల ఇలా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ మమ్మ ఆకాలు చూపించినా. ఇక్కడ ఇక్కడ ఇదిగోండి చేతుల మీద, ఇంకా ఇగోండి ఇక్కడ.
అమ్మ, నొప్పి.
లేదు లేదు, ఇవన్నీ వచ్చేసిందండి. ఇగోండి ఇప్పుడే అక్కడ
అమ్మ, పైన కాకలు వస్తుంది.
దూపం వేసాను. అంటే మరి ఇంకా ఏం తినట్లేదు. సిద్ధు చిన్న బకెట్ తెచ్చామా, వామిట్ అయిపోతుంది అందుకే. ఏం తింటున్నా, ఆహా తెచ్చి తెచ్చిపెట్టి ఏం తింటున్నా. అమ్మ నువ్వు తేకు, నువ్వు వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళకూడదు. ఏం తింటున్నా వామిట్ చేసేస్తుందండి. ఇందాక వాటర్ తెల్లవారు లేచి ఫస్ట్ వాటర్ గట్ట అడిగింది. అంటే వాటర్ ఫస్ట్ ఎప్పుడు తాగదు కానీ అడిగిందనమాట. వాటర్ లెగిసి తెల్లవారి వాటర్ తాగిన తర్వాత ఇక్కడే మేము ఇంకా వేస్తున్నాం దుప్పటి ఇదంతా, మళ్ళీ దీని మీద వామిట్ చేసి ఇదంతా చేంజ్ చేశాను. మళ్ళీ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ చేంజ్ చెయ్యొచ్చో లేదో కూడా నాకు తెలీదు. మన మళ్ళీ ఏమో ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ చిన్న ముక్క ఇడ్లీ తినింది అంతేనండి. మళ్ళీ వామిట్ చేసింది. చేసింది అనొచ్చో లేదో నాకు తెలీదు, చేశారు, వామిట్ చేశారనమాట. నా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు పెద్దది నాకు అంటే ఆవిడ ఫస్ట్ మాకు తెలియదు ఇదంతాను. ఒక పెద్ద ఆవిడ ఇక్కడ ఉంటే ఆవిడకి పిలిస్తే ఆవిడ ఫస్ట్ తన మొహం చూడగానే చెప్పింది, మొహం అంతా ఎక్కడికి వెళ్ళకు నాన్న, అక్కడ అక్కడ దివాన్ మీద కూర్చోకూడదు అంటున్నానా. అయితే మొహం అంతా ఎర్రగా అయిపోయింది ఆ అమ్మేను అనేసి అప్పుడు నూకాలమ్మ అని చెప్పారు, నూకాలమ్మ అని చెప్పారనమాట. అది వినగానే ఇంక మాకు భయం వేసింది అనమాట. ఎందుకంటే చిన్నపిల్ల అంటే జిద్ది చాలా పేచీ పెడుతుంది అనమాట. మరి ఏం చేయలేం కదా. నా ప్రాబ్లం ఏంటంటే నాకు ఇది పీరియడ్స్ టైము, నాకు మా అక్కకి ఇద్దరికి. నా లైఫ్లో నేను ఒకే ఒక్కసారి ట్యాబ్లెట్ వేసాను తిరుపతి వెళ్ళేటప్పుడు, చాలా సంవత్సరాల క్రితం, దగ్గర దగ్గర 17 సంవత్సరాలు, 15 సంవత్సరాల క్రితం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే ట్యాబ్లెట్ వేసాను అనమాట. ఎందుకంటే అమ్మవారి కన్నా ఎక్కువ ఏం కాదు కదా. ఇప్పుడు పాప నా దగ్గరే బాగా అలవాటు, కొన్ని ఎవరి దగ్గర ఉంటుందంటే ఎవరైనా చేసుకోవచ్చు, కానీ అస్సలు మరి ఇది చేయలేక నేను ట్యాబ్లెట్ వేసానండి. అసలు కానీ ఏం తినట్లేదు. నాకు కొంచెం అంటే ఒక వైపు కొంచెం భయం. మీకు నిజంగా ఎలా అంటే నాకు అస్సలు ఏం తెలియదండి. అంటే ఏ నుంచి 0 వరకు నాకు అసలు ఏం తెలీదు. అంటే ఏం చెయ్యాలి ఏంటి అని ఎవరు ఏం చెప్తే నేను అదే చేస్తున్నాను అనమాట. దయచేసి మీరు అంటే అమ్మ కొంచెం అంటే శాంతించాలి అనేసి మీరు నాకు ఏదైనా మీకు తెలిస్తే ఏదైనా సలహా ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు తెలీదు. నేను అసలు తెల్లవారి స్నానం చేయడానికి తీసుకుని వెళ్ళిపోయాను, వేడి నీళ్ళు పెట్టాను స్నానం చేద్దామని. అప్పుడు ఆవిడ వచ్చేటప్పటికి ఆవిడ మళ్ళీ అన్నారు, అలా స్నానం చేయకూడదమ్మా, అసలు స్నానమే చేయకూడదు అలాగా అనేసి అంటే మళ్ళీ ఏమో నేను ఆగిపోయి మళ్ళీ లోపలికి వచ్చాను. చల్లగాలి కూడా తగలకూడదు అని అంటే మళ్ళీ నేను అసలు మరి ఇంకేమీ చెప్పలేదు, వచ్చేసాను లోపలికి. ఎందుకంటే నాకేం తెలీదు. ఆవిడ వచ్చి అలా చెప్తే అలాగే మళ్ళీ చేసాం. మళ్ళీ ఆవిడ ముర్రాట అక్కడ పెట్టమన్నారు, మళ్ళీ ధూపం గట్ట వేయమన్నారు. ఇంకా సాయంత్రం ఏమో అతను అంటే ఎవరు సిద్ధు చదువుతారు,
దండకం సూరి.
మందలు
దమలోళ్ళు.
దమ్మలోళ్ళు ఏమో దండకం ఏదో చదువుతారంట కదండి, అంటే అమ్మవారి కోసం, అమ్మవారు వేరం దిగిపోతారు అనేసి.
ఒకరు మామ పైన కూర్చుని కదా చెప్పు.
ఆ అమ్మవారి దండకం గట్ట ఏదో చదువుతారు కదా, అలాగే అతను వచ్చి సాయంత్రం చదువుతా అన్నారు. ఎందుకంటే తెల్లవారు చాలా టైం అయిపోయింది, ఆ టైంలో చేయకూడదంట, అందుకని సాయంత్రం వచ్చి చేస్తాను అని చెప్పారండి. ఇది అంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు, నిజంగానే భయంగా. మీకు ఎవరికైనా అంటే దీనికోసం ఏదైనా ఇన్ఫర్మేషన్ అంటే, అమ్మా గోకితే వేపాకుతోనే గోకాలి, అలా చేత్తో గోక్కోకూడదు.
చెట్టు గొక్కుడు.
ఇంత చిన్న పిల్లతోని అసలు ఈ టైంలోని మనోమ్మ చూడండి ఇలా చేత్తోనే గోకించుకుంటుంది, వేపాకుతోనే గోక్కోవాలమ్మా. చెప్తారు దీన్ని ఇంజక్షన్ గట్టా వేసేయండి అనేసి. అంటే వాళ్ళు ఎక్కువగా ఇది చేయరు చూడండి, వాళ్ళు చెప్తారు ఇంజక్షన్ వేయించేయండి, ట్యాబ్లెట్స్ గట్టా ఉంటాయి అని. కానీ మనకు భయం కదండి. ఎందుకు చెప్తున్నానంటే లోపల నాలుక మీద చాలా అంటే లోపలికి కూడా అయిపోయిందండి. తను ఏం చేస్తున్నావు నాన్న? అంటే అక్కడే స్టార్టింగ్ అనమాట. ఎందుకంటే తినలేకపోతుంది, ఏం చేయలేకపోతుంది. అప్పుడే మాకు అర్థమైంది, అంటే ఏమో ఒరిసిపోయింది నాలుక అనేసి అనుకున్నాం. నేను చూస్తున్నప్పటికేమో లోపలికి కొంచెం ఒరిసిపోయి ఉంది, ఎర్రగా ఉందండి. అయితే నేను అలాగే ఏదో అనుకున్నాను, కానీ ఇది అని మేము అసలు ఊహించలేదు. నాకు ఎందుకంటే నాకు భయం కూడాను, ఎప్పుడు అంటే ఊహించుకున్న భయం వేస్తుంది, అమ్మో చిన్నదై కదా చిన్నదై కదా అనేసి. మళ్ళీ ఏమో ఈ టైంలోనే వస్తారంట, అంటే ఈ టైంలోనే వస్తారంట అమ్మవారు. నిజం చెప్పాలంటే ఆవిడ పెద్ద ఆవిడ ఎవరైతే మేము పిలిపించామో ఆవిడ చెప్పారు, ఈ టైంలోనే వస్తారమ్మా పిల్లలు. అమ్మ చేత్తో గోకమ్మా, చిన్నపిల్లలు వినరు వాళ్ళు. మన అమ్మ చేత్తో గోకుతున్నా నా కెమెరాలో కనిపిస్తుంది, చేత్తో గోకూడదు రానా. జేజీ చెప్పానా నీకు నేను? జేజీ అని చెప్పానా లేదా? అదే అండి సంగతి. ప్లీజ్ ఎవరికైనా దీనికోసం తెలిసినట్టయితే, అంటే ఇంకేం.
పైన కొద్ది తాగి పర్లేదు, కొద్ది తాగి అమ్మా.
నిజంగా చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చారనమాట. అంటే నేను చెప్పలేను, చాలా ఇబ్బంది పడుతుంది, ఎలా ఏడుస్తుంది. లేదమ్మా, తగ్గిపోద్ది తగ్గిపోద్ది. చాలా ఎక్కువ వచ్చింది దీనికి. అంటే ఎక్కువ దురద నొప్పి అంటుంది దీనికి. మూడు పూటలు అయిపోయింది, తగ్గిపోద్దమ్మా. దీనికి మూడు పూటలు ధూపం గట్ట అన్నీ వేస్తున్నాం, దండకం చదివిస్తున్నాం. అమ్మ ఎలా శాంతి అవుతుందో.